రెండు లక్షల రూపు రుణమాఫీ ఏక కాలంలో చేసిన ఘనత చరిత్ర ఒక రేవంత్ రెడ్డి నాయకత్వంలోనే కాంగ్రెస్ ప్రభుత్వానికి మాత్రమే చెల్లిందని ఇది ప్రజాప్రభుత్వం పేదల ప్రభుత్వం అన్నారు కొనేడారు మంత్రి సీతక్క వరంగల్ జిల్లా పార్వతిగిరి మండలం చౌటపల్లె గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ భవనాన్ని మరియు ఐదు వందల మెట్రిక్ టన్నుల రెండు గోదాములను ప్రారంభ కార్యక్రమాన్ని అతిథిగా సీతక్క పాల్గొన్నారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ భవన ఆవరణంలో మొక్కలు నాటారు ప్రతి ఒక్కరూ వివిధ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని కోరారు తెలంగాణ సాంప్రదాయం ప్రకారం ఆడబిడ్డ పండుగ పూట ఇంటికి వస్తే చీర బహుకరించి గౌరవించడం మన సాంప్రదాయం అని గుర్తు చేస్తూ వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు సీతక్కకి ఎంపీ కడియం కావ్యకి చీర సార బహుకరించారు ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాలు కేవలం కాంట్రాక్టర్ల కమిషన్ల కోసమే కట్టారని ఒక డబుల్ బెడ్రూమ్ కూడా ఏ ఒక్క పేదవాడికి పంచలేదని తెలిపారు ఇప్పుడున్న రేట్ల ప్రకారం కమిటీ వేసి త్వరలో అరులైన ప్రతి నిరుపేదకం ఇందిరం ఇళ్లని ఇస్తామని తెలిపారు ఫ్రీ బస్ పథకం పేదవారికి ఉపయోగించుకుంటారు కాబట్టి మహిళలకు ఫ్రీ బస్ పథకం తీసుకొచ్చామని తెలిపారు అదేవిధంగా ఉందా ఉండేది దాన్ని ఫలితం పండగ శుభాకాంక్షలను దసరా తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా మరి అనేక అప్పులతో అవస్థలతో మనకు ఈ ప్రభుత్వం చేతికొచ్చింది మరి అయినప్పటికీ కూడా ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాలను ఆపకుండా అదనంగా జోడించి గత ప్రభుత్వం లెక్క పెద్దలకు మేలు చేయడం కాకుండా పేదలకు ఏది మేలు అదే అను మరి రేవంత్ రెడ్డి గారు జరిగింది ముఖ్యంగా ఉచితంగా బస్సు ఎర్ర బస్సు ఎవరు ఎక్కుతారు వంద శాతం పేద వాళ్ళు తరగతి కుటుంబాలే ఎక్కుతాయి కానీ మరి గతంలో ఫ్రీగా ఇవ్వలేకపోయినారు ప్రతి ఇంట్లో ఆడ కూతురు ఉంటుంది వారికి ఏదో ఒక లాభం జరగాలని మరి బస్సును ఫ్రీగా చేయడం జరిగింది అదే కాకుండా గతంలో చూస్తే వందల ఎకరాలు ఉన్నటువంటి చేన్లలో కూడా కరెంట్ ఫ్రీ వచ్చింది ఫామ్ హౌస్ కూడా కరెంట్ ఫ్రీ వచ్చింది పెద్ద పెద్ద ఫామ్ హౌస్ కానీ ఒక్క బుక్ ఒక్క ఫ్యాన్ ఉన్న వాళ్ళకి మాత్రం కరెంట్ ఫ్రీగా రాలే కానీ ఈ రోజు మరి ప్రతి నెల రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీగా కరెంట్ ఇచ్చి పేదింటి బిడ్డలకు న్యాయం జరిగే విధంగా లబ్ధి జరిగే విధంగా మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది గతంలో గ్యాస్ సిలిండర్ మరి ఇప్పుడు పండగ వచ్చిందంటే మరి ఎంతో అధిక ఇబ్బంది పడతారు మరి సామాన్య మహిళల మీద భారం పడుతుందని ఇప్పుడు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చి ఆ మిగతా డబ్బులు మీ అకౌంట్లలో జమ అవుతున్నాయి ఎక్కడన్నా జరగకుంటే సంబంధిత అధికారులు కానీ మన మంత్రులను కానీ మన ఎమ్మెల్యేలు మీకు దగ్గర ఉండే మన నాయకులు కానీ లేదా అధికారులను కానీ కలవండి వాటన్నింటిని కూడా క్లియర్ చేయడం జరుగుతుంది ఇప్పటిదాకా రవీంద్రరావు అన్నాడు మరి గత ప్రభుత్వంలో ఒక లక్ష రూపాయలు మాఫీ చేయాలంటే ఐదు సంవత్సరాలు బట్టి కానీ మరి నెల రోజులలో లక్షలాది మంది రైతులకు రెండు లక్షల రూపాయల లెక్క మాఫీ చేసినాం ఇంకా కొన్ని ఉన్నాయి మేము లేవంటలేం రకరకాల కారణాల రీత్యా అవి పెండింగ్ ఉన్నాయి కొన్ని సహకార బ్యాంకులలో కూడా ఏదో కారణాలతోటి పెండింగ్ ఉన్నాయి ఇంకా కొన్ని మరి వాళ్ళు కూడా లోన్ తీసుకున్నటువంటి వాళ్ళు అలాంటి వాళ్ళే గానీ ఇంకా ఇతరత్ర అవి కూడా ప్రభుత్వం దృష్టిలో ఉన్నాయి తప్పకుండా వాటిని కూడా మాఫీ చేయడం జరుగుతుంది ఏ హామీ అయితే ఇచ్చినమో అది సంపూర్ణంగా అమలు చేసే బాధ్యత మాది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము కొద్దిగా టైం పడుతుంది ఎందుకంటే మరి అన్ని వ్యవస్థలు సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది మరొక దిక్కు వేల కోట్లు ప్రతి నెల అప్పుకు వడ్డీ కట్టాల్సి వస్తుంది గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు వేసిన అప్పుకు వడ్డీలు కట్టడానికి వేల కోట్లు పోతున్నాయి మరి మిగిలిన వచ్చేటువంటి ఇన్కమ్ ను పబ్లిక్ ఉద్దేశంతోటి ఉద్దేశంతో రాబోయే కాలంలో మరి అందరికీ పేదింటి బిడ్డలు కూడా సన్న బియ్యం తినాలని ఇంటింటికి సన్న బియ్యం పథకం తెస్తాను ఒకప్పుడు సన్న బియ్యం అంటే మరి ఉన్నత కుటుంబాలే తినే ఆలోచన అనేది ఉండే అట్లా కాదు మనం పంట పండించేది మనం తినాలి అది సన్న బియ్యం తినాలి అనే ఉద్దేశం తోటి ఇప్పుడు సన్నాలకు కూడా ఐదు వందల బోనస్ పెట్టి కొనుగోలు చేయడం జరుగుతా ఉంది అదే విధంగా ఇక్కడ ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం మరి ఆరు నిశలు మన నాగరాజు గారు మన ఎమ్మెల్యే గారు మన ఇంకా ఇతర పెద్దలందరూ కూడా ఎప్పటికప్పుడు మా దృష్టికి తీసుకొస్తా ఉన్నారు మరి వచ్చి రాగానే మరి కొన్ని సిసి రోడ్లు కానీ అదే విధంగా పదకొండు తోటి మరి బీటీ రోడ్లు కూడా ఇవ్వడం జరిగింది మళ్ళా రేపెల్లు కూడా ఇంకా కొన్ని రోడ్లు సాంక్షిస్తా ఉన్నాం మరి మీ ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి ప్రపోజల్ ను ఇంకా కొన్ని ఊర్లకు కూడా రోడ్లు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి కొంత సమయంతో ముందుకు సాగుదాం ఖచ్చితంగా ఇది పేదల ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం ప్రజలకు ఇల్లు కావాలి మరి భూములు ఉండాలి వాళ్ళకు పట్టాలు ఇవ్వాలి వాళ్లకు మంచిగా జరగాలని ఆలోచించేది మీరు చూడండి ఏడు విడుదలగా ఆ రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం భూ పంపిణీ చేసింది భూ పంపిణీ ప్రతిసారి భూములు పంపిణీ చేసింది కానీ పదేళ్లలో ఎక్కడన్నా భూ పంపిణీ అయిందా గతంలో భూములు ఎవరికైనా వచ్చినాయా డబల్ బెడ్రూమ్ అన్నారు కట్టిన కమిషన్లకే పోయినాయి వాళ్ళ కట్టిన కాంట్రాక్టర్లకే తప్ప ఆ ఇల్లు కూడా ఆర్ చేయాలి ఆ ఇల్లు కూడా చాలా మందికి అందుబాటులోకి రాలే ఇప్పుడు మరి మనము మూడు వేలు ఐదు వందలు కాదు ఐదు వేలు ఐదు వేలు ఇంకా కూడా పెరగచ్చు పెంచాలనే కోరుతున్నాం ఎక్కువ ఇల్లు కావాలి పదిహేను ఇల్లు రాక చాలా మంది ఇబ్బంది పడ్డారు ఫస్ట్ పేద వాళ్ళకు గూడు గుడ్డ నీర అనేదే మరి పూడు అనేదే మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా ఐదు లక్షలతోటి ఇల్లు కట్టించేటువంటి స్కీమ్ మరి అది తొందరలోనే కంపెనీ వేసి ఊరూరా పేద వాళ్ళకు నిజంగా మన నాయకులు కూడా వాళ్ళు వాళ్ళకే మేము ఇస్తున్నాము పారదర్శకంగా బిడ్డలకు నీడ ఇవ్వాలి అది మన కనీస బాధ్యత ఇది ఇందిరమ్మ కళ కూడా ఆనాడు పక్కా ఇల్లు అది చిన్నయా పెద్దయా అని కాదు ఆ రోజు ఎక్కడ స్థలం ఉంటే అక్కడ అవకాశం ఇచ్చి పేదోళ్లకు ఇల్లు కట్టించినటువంటి ఘనత ఇందిరమ్మది ఆ తర్వాత వైఎస్ఆర్ గారి ఆ తర్వాత కూడా మరి పెద్ద ఎత్తున ఇందిరం ఇప్పుడు మళ్ళీ అదే ఇందిరమ్మ పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా ఐదు లక్షలతోటి నిర్మించబోతున్నాం కాబట్టి మీరందరూ కూడా రాబోయేటువంటి కాలంలో ఖచ్చితంగా ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీకి అన్నదండగా మాకు తోడుగా ముందుకు నడిపించండి మీ యొక్క జీవితాలలో వెలుగు నింపడం కోసమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము రాహుల్ గాంధీ గారు గాని రేవంత్ రెడ్డి గారు గాని మన మల్లికార్జున్ ఖర్గే గారు గాని మేమందరం కానీ కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం ముఖ్యంగా మన తెలంగాణలో బతుకమ్మ అంటేనే చెరువుల పండుగ చెరువుల దగ్గర పూజలు చేసుకునే పండుగ ఆటలాడుకునే పండుగ చెరువులకు ఒక రకంగా పూజించుకునే పండుగ పూలతోటి పూలను పేర్చుకొని మరి ఎందుకంటే ఇందాక చెప్పిండు బతుకమ్మ ఇక్కడ పుట్టిందని బతుకమ్మ ఎక్కడ పుట్టిందంటే చెరువు గట్ల చెరువులో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతం మీ ఊర్లోనే పుట్టవచ్చు నాకు అంటే చరిత్ర ఇప్పుడే చెప్పిండ్రు కానీ తెలంగాణ గడ్డ మీద బతుకమ్మ పుట్టింది బతుకమ్మ పుట్టడానికి కారణం చెరువులు ఆనాడు మరి మనకు బోర్లు లేవు మోటార్లు లేవు కాలువలు లేవు నాటు కాకతీయుల కాలం నాటి నుంచి చెరువులో మీదనే మన జీవనాధారం చెరువులలో నీళ్ళు నిండాలే ఆ నీళ్ళతో మనం ఒళ్ళు కడుపుకునేది బట్టలు పిండుకునేది మరి పంటలు పండించుకునేది చెరువు నీళ్ళే తాగేది మరి ఆ కాలంలో మరి ఇంకొక సామెత కూడా ఉండే పెళ్లి ఎండాకాలం చేస్తే బిడ్డ మళ్ళీ దసరాకు వస్తాక కాబట్టి పాడి పంటలు మనకు అప్పుడు వచ్చే చెరువుల నీళ్లు నిండితేనే ఇంత పండించుకునేది ఎక్కువ ఆ తర్వాత మనకు బతుకమ్మ వస్తే మన కుర్తులను మెరుచుకొని కష్టాలు కన్నీళ్లు మరి తెలుసుకునేటువంటి పండగ కాబట్టి ఈ యొక్క బతుకమ్మ పూలల్లో కూడా తీరొక్క పూలల్లో తీరొక్క గుణం ఉన్నది చెరువులను శుద్ధి చేస్తుంది మనం గౌరమ్మని పెడతాం గౌరమ్మని మొక్కుతాం ఆడకూతుళ్ళు ఆ పసుపు ముద్ద చెరువుల వేస్తాం తల్లేరు పువ్వు కూడా చెరువులు వేస్తాం అన్ని వేస్తాం పూలు ప్రతి ఒక్క పువ్వుకు నీళ్లను శుద్ధి చేసేది ఇప్పుడేమో మనము వాటర్ ప్లాంట్లలో గుణికలేస్తాం కానీ అప్పుడేమో మరి ఎప్పుడైనా కూడా మనం చేసేది తంగేడు పూలు గాని కొలుగు పూలు గాని ఏ పూ వేసినా అది సాధ్య సిద్ధంగా ఎలాంటి మందు ఎలాంటి కల్తీ లేదు తీసుకుపోయి చెరువులు వేస్తే చెరువు శుద్ధి అయితే మరి పాడి పంటలు ఇచ్చినందుకు ఒక దిక్కు చెరువును మొక్కుకుంటూ చెరువును శుద్ధి చేసుకుని ఆ నీళ్లు మనం తాగేది వర్షాలు పడ్డ తర్వాత వచ్చే పండగ కాబట్టి ఇలాంటి పండుగలలో మరి ఎక్కడ చూసినా చెరువులు మాయమైపోతుంది రాను రాను బతుకమ్మను కూడా మర్చిపోయే పరిస్థితి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా బతుకమ్మకు చెరువుకు అనుబంధం ఉంది ప్రతి ఊరు చెరువులను కాపాడుకోవాలి చెరువునుంటేనే మరి మన ఊర చుట్టూ పాడి పశువులు బతుకుతాయి మనం బతుకుతాం మన పంటలు బతుకుతాయి కాబట్టి ఇవాళ కబ్జాలు రాకుండా చెరువులను కాపాడుకోవాల్సిన బాధ్యత మా అక్క చెల్లెల మీద ఉంది మా రైతన్నల మీద ఉంది అని కూడా నేను సందర్భంగా తెలియజేస్తాను నా స్వార్థం కోసం నేను ఒక చెరువులో పోయి డాబా ఇల్లు కట్టుకుంటాను మొన్న చోటు చూసిన ఇల్లు ఇల్లుంది చె కట్టుకుంటే మరి ఆ చెరువు ఉండదా పూడ్చబడుతుంది పూడ్చబడిన తర్వాత ఊళ్ళ నుంచి వచ్చే నీళ్లు గాని లేకుంటే ఈ గుట్ట మీద నుంచి వచ్చే నీళ్లు గాని మరి ఏడి పోవాలి ఇండ్ల బీధికి వస్తాయి ఇది నేను స్పష్టంగా చూస్తా ఉన్నా మన మహబాదు లో కాని మన ఖమ్మంలో కాని గంతకుముందు హైదరాబాద్ లో రెండేళ్ల కింద హైదరాబాద్ మొత్తం మునిగిపోయినాయి ఎటు పోవాల్సిన నీళ్ళు అటు పోతే ఊళ్ళకి నీళ్లు రావు కానీ పోకుండా ఒకరిద్ద స్వార్థం కోసం ఊరు ఊరంతా మునిగిపోతుంది ఊరు ఊరంతా ఆగమైపోతుంది కాబట్టి ఇవాళ హైదరాబాద్ అందుకోసం ఇవాళ చూస్తా ఉన్నా ఇక్కడ నేను ఇందాక మొక్కలు పెడతా అంటే అన్న వాళ్ళు అన్నారు అరే మామిడి చెట్లు పెట్టండి అచ్చిన వాళ్ళు తింటారు అంటే అని కోతులు తింటాను కోతులు కూడా తిన్నా పర్వాలేదు కానీ కోతుల అప్పుడున్నంత ఇప్పుడు లేదు కదా ఇప్పుడు ఊర్లో ఇప్పుడు అందులో ఒకప్పుడు చెట్లు ఉండేది వాటి జాగా వాటికి ఉండేది తిండిపోయిందని మన ఇళ్ళలో మనం వండుకున్న వంద కిన్నరపా అందుకోసం ఖచ్చితంగా అది కో తినని మనమే తినని పండ్ల చెట్లు అనేవి పెంచాలి కొద్దిగా మొక్కలు అనేది పెంచితే అది ఖచ్చితంగా అది కోతికన్నా ఉపయోగపడుతుంది కోతికి దాని కడుపు నిండింది అనుకో అది మన ఇళ్ళ మీదకి రాకుండా పోతుంది కదా కాబట్టి ఖచ్చితంగా మొక్కలు నాటేటప్పుడు ఒక పండ్ల మొక్కలు నాటండి ఖచ్చితంగా మన భర్త ఉపయోగపడే పూల చెట్లు పెట్టండి ఇట్లా ఉపయోగపడే పనినే మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మా అక్కల కోసం సరే ఈ రోజు ఇవ్వకపోవచ్చు నా ఇకపోవచ్చు చీరలు కానీ అద్భుతమైనటువంటి చీరలు చేనే తన్నలతోటి దాదాపు కోటికి పైగా చీరలు మరి సీఎం గారు ఆర్డర్ ఇవ్వడం జరిగింది అవి వస్తాయి కచ్చితంగా పంపిణీ జరుగుతుంది కొంతమంది అంటలు ఇప్పుడు ఇస్తలేరని మేము నూట యాభైకి రెండు చీరలు లెక్క చేస్తలేము అంటే చేనేతన్నకే ఇచ్చి ఖచ్చితంగా మహిళలు మరి కట్టుకునేటట్టుగానే ఉండాలని ఒక తమ్ముడి పాత్రలో అన్న పాత్రలో మరి సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది అది కొద్దిగా డిలే అవ్వడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా చీరల పంపిణీ కూడా మహిళలకు ఈ రాష్ట్రంలో జరగబోతుంది అది కొద్దిగా టైం పడుతుంది కానీ తప్పకుండా మహిళా లోకానికి మంచి చీరలు లక్ష్యం తోటి ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మా అక్కలు అన్నలు అందరూ కూడా ఎప్పుడు మీ దీవెన్లు ఈ ప్రభుత్వం మీద ఉంటూ ఇది మీ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ఎప్పుడు ఎవరు వచ్చినా అందరినీ కలుస్తాం వాళ్ళ సమస్యలు తెలుసుకుంటాం వాళ్ళ ఇబ్బందులను తొలగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ మరొకసారి పండగల శుభాకాంక్షలు